రంగారెడ్డి జిల్లా కాళేశ్వరం ప్రాజెక్టుపై సీబీఐ సమర్పించిన రిపోర్టును వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న నిరసన కార్యక్రమాల్లో భాగంగా మహేశ్వరం నియోజకవర్గంలోని బాలాపూర్ చౌరస్తాలో మాజీ మంత్రి Sabita Indra Reddy ఆధ్వర్యంలో నిరసన నిర్వహించారు. అనంతరం ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ చర్యపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉందన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు అంటే దేశంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుల్లో ఒకటి. ఇది KCR నేతృత్వంలో నిర్మించబడ్డ గొప్ప ఇంజనీరింగ్ కృషి ఫలితమని పేర్కొన్నారు. ప్రాజెక్టు ద్వారా లక్షల ఎకరాల భూమికి సాగునీరు అందుతుందని, KCR లాంటి అనుభవజ్ఞుడైన నాయకుడు ఉన్నందునే ఈ ప్రాజెక్టును దేశం గర్వించేలా నిర్మించగలిగామని తెలిపారు Sabita Indra Reddy.
సారథ్యంలో పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత ఆ తెలంగాణ రాష్ట్రంలోని చట్టసభలో మొన్న జరిగిన మొన్న తతంగం ఏదైతే ఉందో, KCR గారి మీద సిబిఐ కేసు పెట్టాలని ఏదైతే తీర్మానం చేస్తున్నారో, నిజంగా అది KCR గారి మీద దాడిగా భావించట్లేదు. మేము తెలంగాణ సమాజం మీద దాడిగా భావిస్తున్నాం. తెలంగాణ హక్కులని కాలరాస్తున్నారు ఆ రోజు అనే భావన ఈరోజు అందరికీ కలిగింది. ఈరోజు మామూలుగా చిన్న ధర్నా పెట్టుకుందామన్నా కూడా, అంటే మా నిరసనను వ్యక్తం చేయడం ఒకటైతే, రెండవది తెలంగాణ సమాజానికి ఏం జరుగుతుందో చెప్పే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈరోజు మా నాయకుడిని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలనుకుంటుందనే విషయాన్ని ప్రజల దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటే ఈరోజు ఎంతమంది పోలీసులు ఉన్నారు అనేది చూస్తున్నాం. చివరికి మేము ఒకటే జయశంకర్ గారు, ప్రొఫెసర్ జయశంకర్ గారు, ఆయన ఉన్నన్ని రోజులు తెలంగాణ కోసం ఎవరు మాట్లాడినా ఆయన మద్దతు తెలిపేవాడు, తెలంగాణ వాదాన్ని బలంగా వినిపించేవాడు. తెలంగాణ రాష్ట్రం రావాలని KCR వల్ల మాత్రమే సాధ్యమవుతుందని KCR గారు సంపూర్ణ సహకారాన్ని అందించి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈరోజు KCR గారి మీద జరుగుతున్న దాడిని మా ఆవేదన పత్రాన్ని జయశంకర్ గారికి అందించడం జరిగింది. మరొక్కసారి పద్నాలుగు సంవత్సరాల ఉద్యమమే కాదు, పది సంవత్సరాల అభివృద్ధి బాటలో నడిపిన తెలంగాణ రాష్ట్రాన్ని, రెండు సంవత్సరాలు ప్రజల గొంతుకై వినిపించిన బీఆర్ఎస్ పార్టీని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలనుకుంటున్నారు, తెలంగాణ సమాజం మీద ఏ విధంగా దాడి జరుగుతుంది, మరొకసారి మరొకసారి తెలంగాణ సమాజాన్ని మేధావులని మేల్కొల్పమని జయశంకర్ గారికి ఒక పత్రాన్ని ఇవ్వడం.